తిక్కలోడి విందు 2.
ఈ ప్రజలెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. కొన్నాళ్ల క్రితం ఏర్పాటు చేసిన విందు దగ్గర నుంచి ఎవరూ నాతో సరిగా మాట్లాడడం లేదు. పైగా నన్ను చూస్తేనే పారిపోతున్నారు. ఏమై ఉంటుందబ్బా? ఒరే రామయ్య, ఇలా రారా. అసలేం జరిగిందో నువ్వైనా కాస్త చెప్పరా. అయ్యబాబోయ్, మీరా అండి? తెలియక పొరపాటున ఇలా వచ్చానండి. బుద్ధెరిగి ఇంకెప్పుడూ ఇటువైపు కూడా రానండి
అని పరుగందుకుంటాడు రామయ్య. తిక్కశంకరానికి తాను చేసిన పనేంటో, ప్రజలందరూ తనని చూసి ఎందుకిలా పారిపోతున్నారో అర్థంకాక అయోమయంగా ఆలోచించుకుంటూ వెళ్తుంటాడు. అప్పుడే సరిగ్గా తీర్థయాత్రలు పూర్తి చేసుకుని కుటుంబ సమేతంగా వస్తున్న ఊరి పెద్ద నారాయణ కనిపిస్తాడు.
అయ్యా, నాకొక సమస్య వచ్చి పడింది. మీరే ఎలాగైనా తీర్చాలి. అసలేమైందో తెలియక నా బుర్రంతా బరువెక్కిపోతోంది. సరే, ముందు ఈ సామాన్ దించు, నీ బుర్ర బరువు నేను దించుతా
అని అనగానే శంకరం ఊరి పెద్ద నారాయణకు సహాయంగా సామానంతా దించేసి ఇంట్లో పెడతాడు. తర్వాత నారాయణ శంకరాన్ని పెరట్లోకి తీసుకుని వెళ్ళి,
ఇప్పుడు చెప్పరా, నీకొచ్చిన సమస్య ఏంటి? అయ్యా, నేను కొద్ది రోజుల క్రితం ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేశాను. అందరూ వచ్చి ఎంచక్కా తిన్నారు. వాళ్ళకి భోజనం గొప్పగా పెట్టడం కోసం పక్కూరు నుంచి మేలుజాతి ఆవు పెరుగు, నెయ్యి తెప్పించి మరీ పెట్టాను. తరువాత వాళ్ళని చూస్తే ప్రతిరోజూ భోజనం పెట్టాలని అనిపించింది. కాని ఆ రోజు నుంచి నాతో ఎవరూ మాట్లాడడం లేదు. పైగా నన్ను చూస్తేనే ఏదో అడవిలో పులిని చూసినట్టు పారిపోతున్నారు. వాళ్ళు పారిపోతే పోయారు, కాని నిన్ను పులితో పోల్చుకోకురా, ప్రపంచం నిర్ఘాంతపోతుంది. సరే, ఎలాగో నువ్వు చేసేది మంచి పనే కాబట్టి నేను నీకు సహాయం చేస్తాను. ఈరోజు సాయంత్రమే ఊరందరినీ పిలిపించి మాట్లాడతాను. నువ్వింటికి వెళ్ళి సాయంత్రానికి రాపో. రేపటినుంచి భోజనం పెట్టే ప్రయత్నం చేద్దాం. దానికి కావలసిన ఏర్పాట్లు నువ్వు చేసుకోపో
అని శంకరాన్ని పంపిస్తాడు నారాయణ. శంకరం ఇంటికి వెళ్లి తర్వాత రోజు భోజనానికి కావలసిన ఏర్పాట్లు చేయడం కోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. సాయంత్రానికి నారాయణ ఊరందరినీ ఒకచోట సమావేశపరిచి,
ఒరేయ్, మీ అందరికీ నేనొక శుభవార్త చెప్పబోతున్నా. అదేంటంటే, మీరందరూ పొలం పనులు చేస్తూ కష్టపడేవాళ్లే కదా. ఉదయాన్నే లేచి పొలాలకి పోతే ఎప్పుడో సాయంకాలం కాని మళ్ళీ ఇంటికి రారు. ఇంత కష్టపడుతున్న మీకు నా వంతుగా ఏదైనా సహాయం చేయాలనిపించి ఒక ఆలోచనకొచ్చాను. అదేంటంటే, మీ అందరికీ మధ్యాహ్నం ఉచితంగా భోజనం పెట్టాలని అనుకున్నాను. అబ్బా, ఎంత మంచి ఆలోచనయ్యా! మీరెప్పుడూ మాకు ఏదో రకంగా మంచి చేయాలని కోరుకుంటూనే ఉంటారయ్యా. అబ్బా, డబ్బేమో ఆ తిక్క శంకరాంది, మర్యాదేమో నాకొస్తుంది. పక్కోడి పనులకు మనం పేరు మోయాలంటే ఒరే నారాయణ, నీ తర్వాతేరా ఎవరైనా.
ఏంటయ్యా ఏదో అంటున్నారు, వినిపించటం లేదు. ఏమీ లేదు, మీకు మంచి చేయడమే నా లక్ష్యం అని చెప్తున్నాను. సరే, రేపు మధ్యాహ్నానికి మా ఇంటికి వచ్చేయండి. అందరికీ భోజనం ఏర్పాట్లు నేను చూసుకుంటాను. సరే అయ్యా, అలాగే వస్తాం. మీరు ఊర్లో లేనప్పుడు ఒకడు పెట్టాడయ్యా భోజనాలని చెప్పి విస్తరిలో అన్నం కంటే ముందే మేలిరకం ఆవు నెయ్యి అని నెయ్యి వేసేసి, అరుదైన రకం గేదె పెరుగు అని పెరుగు పోసేసి విస్తరాకుని గంగా ప్రవాహం చేసేశాడు. ఆ దెబ్బకి ఊర్లో అందరం బయట భోజనాలు చేయడమే మానేశాం. కానీ మీరు చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాం. సరేరా, నేను చూసుకుంటున్నాను అని చెప్తున్నాను కదా, వెళ్ళండి
అని అందరినీ పంపించేస్తాడు. తర్వాత రోజు ఉదయాన్నే తిక్కశంకరం నారాయణ ఇంటికి వస్తాడు.
అయ్యా రండి రండి, ఈరోజు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలి కదా, అందుకే అన్నింటికీ సిద్ధం చేసుకుని వచ్చా. ఏంటి శంకరం, కొంపదీసి వంటలు నువ్వు చేస్తాను అంటావా ఏంటి? నా వంటలు తినాలంటే అదృష్టం ఉండాలయ్యా. అంత అదృష్టం మనిషనేవాడికి ఉండదులే. అంత బాగా చేస్తావా నువ్వు వంటలు? అయితే నీ చేత్తో ఒక్కసారైనా వంట చేయించుకొని తినాలి. కొద్ది రోజుల క్రితం ఇంట్లో పనోళ్లు రాకపోతే నేనే వంట చేసుకుని తిన్నాను. 4 రోజుల వరకు మంచం దెక్కుండా ఉన్నానంటే చూడండి నా వంటల రుచి ఎటువంటిదో. మీ అంతట మీరు నోరు తెరిచి అడిగారు కాబట్టి సాయంత్రం మీకు స్వయంగా నా చేత్తో వండి పెడతాను. అయ్యా అయ్యా వద్దులేరా బాబు, నీ వంటలకున్న గొప్పతనం ఇంత వివరంగా చెప్పిన తర్వాత కూడా తింటానా ఏంటి? ఇంతకీ మధ్యాహ్నం భోజనాలకి సిద్ధం చేశావా? ఓ బ్రహ్మాండంగా చేశాను. 5-6 రకాల కూరలు, అరుదైన ఆవు పెరుగు, మేలు రకం జాతి ఆవు నెయ్యి అన్నీ తెప్పించాను. ఇవే మాటలు ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుందే. ఏంటయ్యా ఏదో ఆలోచిస్తున్నారు? ఏమీ లేదురా, ఏదో గుర్తుకొస్తేనూ ఆలోచించాన్లే. అన్నీ తెప్పించావు కదా, మధ్యాహ్నం వరకు ఆగు, జనాలు రాగానే వడ్డిద్దులే.
అలాగే అని ఇద్దరూ మధ్యాహ్నం వరకు ఎదురుచూస్తారు. శంకరం మాత్రం మధ్యాహ్నం అవగానే ఎవరూ రాకముందే ఇల్లంతా విస్తర్లు పరిచి ముందుగా మేలుజాతి ఆవు నెయ్యి విస్తరల్లో వేసి ఆ తర్వాత అరుదైన జాతి ఆవు పెరుగు విస్తర్లలో వేస్తాడు. విస్తర్ల నుంచి నెయ్యి పెరుగు దారులుగా కారిపోతున్నా పట్టించుకోకుండా విస్తర్లు నింపుతూనే ఉంటాడు. అప్పుడే ఇంటి దగ్గరికొస్తున్న రామయ్య, గురవయ్య నేతివాసన కమ్మగా రావడం చూసి,
ఒరే గురవయ్య, చూశావా నేతివాసన ఎంత కమ్మగా వస్తుందో? అవునవును, నారాయణ గారి భోజనం అంటే మామూలు విషయమా? ఆ మాత్రం రుచి చూపిస్తారు కదా మరి. పద, ఆ నేతితో 2-3 రోజులకు సరిపోను తిని కడుపు నింపేద్దాం.
ఎందుకురా అంత కక్కుర్తి? రోజూ భోజనం పెడతాను అని చెప్పాను కదా. ఒకరోజు 2-3 రోజులది తినేసి అవస్థలు పడ్డం అవసరమంటారా? అయ్యో, నేతి వాసన వస్తుంటే నోట్లో మాట ఆగక అలా అనేశాంలే అయ్యా. ఏదో నరంలేని నాలుక ఏదో వాగుతూనే ఉంటుంది కదా. సర్లేగాని మిగతా వాళ్ళెక్కడా? దారిలో ఉన్నారు, ముందు మాకు వడ్డించేయండయ్యా, ఆకలి దంచేస్తోంది. సరే పదండి
అంటూ తలుపు తీసి లోపలికి వెళ్లగానే విస్తర్లలో నుంచి దారలుగా కారుతున్న నెయ్యి, పెరుగు గదంతా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
అమ్మదేవుడా, ఈ తిక్కశంకరం ఇక్కడి కూడా వచ్చాడా? అయ్యా, మీకు మొన్న ఒకరు భోజనాలు పెట్టి నేతి పెరుగుతో విస్తర్లు గంగానది ప్రవాహం చేశాడని చెప్పాను కదా. ఆ గంగను నేలకు దింపిన ఆ భగీరథుడు ఇతగాడే. మళ్ళీ ఈసారి ఇంకో నదికి పుష్కరాలు తీసుకొనొచ్చాడు. ఒరేయ్ ఒరేయ్, ఆపండ్రా మీ వేళాకోళపు మాటలు. వాడు చేస్తున్న పద్ధతి తప్పే అయ్యుండొచ్చు, కాని నలుగురికి అన్నం పెట్టాలన్న వాడి ఆలోచన ఎంత గొప్పగా ఉందో చూడండిరా. సరే, వాడికి వాళ్ళ తాతలు తండ్రులు సంపాదించి పెట్టిన ఆస్తి ఉంది, పెడుతున్నాడని అంటారేమో. కాని మీరు కూడా పంటల మీద బాగానే లాభాలు సంపాదిస్తున్నారు కదా. ఊరందరికీ కాకపోయినా కనీసం ఒక్కరికైనా భోజనం పెట్టారా? అలా పిసినారితనం చేసే మీరు నిజమైన తిక్కలోళ్ళు. ఈ రోజు నుంచి వాడికి ఎలా మర్యాద చేయాలో నేను నేర్పిస్తాను. మీరందరూ ప్రతిరోజు భోజనానికి రాకపోతే ఊరి పెద్దగా నేను ఏ శిక్ష వేసినా మీరు దానికి తల వంచాల్సి ఉంటుంది
అని అంటాడు నారాయణ. తన తప్పు తాను తెలుసుకున్న శంకరం ఊరి పెద్ద నారాయణ చెప్పిన మాట వింటూ నలుగురితో మర్యాదగా మెసులుకుంటూ ఉంటాడు.
హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ అపాయంలో ఉపాయం. వదినా, సూర్యుడు ఎర్రగా భూముడిలోకి పోతున్నాడు. బహుశా మన ఊర్లో దెయ్యాలు చేసే దారుణాలు చూడలేక వాళ్ళ అమ్మకి చెప్పడానికి పోతున్నాడేమో. ఆయనకేం తెలుసు మన ఊర్లో దెయ్యాలు ఎలాంటి దారుణాలు చేస్తున్నాయో. ఆయన పోయిన తర్వాతే కదా దెయ్యాల ఆటలు మొదలుపెట్టేది. ఇక ఎక్కువసేపు మనం ఇక్కడుంటే సుబ్బుగాడికి పట్టిన గతే మనకి పడుతుంది. పద పద, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం. అవును దినా, ఆ సుబ్బయ్యని దెయ్యాలు చంపేసి చెట్టుకు వేలాడదీసిన సంగతి గుర్తుకొస్తేనే గుండె గుబేలుమంటుంది. పద పద, త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం అని ఇద్దరూ పరుగు పరుగున ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా శంకరం వాళ్లకి కనిపిస్తాడు. ఏ బాబు, ఎవరు నువ్వు? నిన్ను ఎప్పుడూ ఈ ఊర్లో చూసింది లేదే.
అవునమ్మా, నేను ఈ ఊరికి ఈరోజే వచ్చాను. ఏదైనా ధర్మసత్రం ఉందేమోనని అడుగుదాం అనుకుంటూ చూస్తున్నాను, కానీ ఎక్కడ చూసినా ఎవరూ కనిపించటం లేదు. తలుపులు కొట్టినా ఎవరూ తీయటం లేదేంటి?
అది పెద్ద కథలే గాని పద, మా ఇంటి కొట్టంలో ఈ రాత్రికి తల దాచుకుందువు. చీకటి పడుతూ ఉంటే ఈ ఊర్లో బయట ఉండడం మంచిది కాదు, ప్రాణాలకే ప్రమాదం అని శంకరాన్ని కూడా తోడుగా తీసుకుని వెళ్తారు. శంకరాన్ని ఇంటికి తీసుకుని వెళ్లిన తర్వాత భోజన సదుపాయాలు చూసుకుంటూ ఉంటారు లచ్చి, తన భర్త భీముడు.
ఏదైనా ఊరికొచ్చినప్పుడు అక్కడ ఏదైనా ప్రమాదం ఉందో లేదో ముందే తెలుసుకోవాలి కదా బాబు. నా పెళ్ళా నిన్ను చూడకపోయుంటే ఎంత ఘోరం జరిగిపోయేది తెలుసా? అసలు మీ ఊర్లో ఏం జరుగుతుందో కొంచెం వివరంగా చెప్పగలరా? రాత్రవ్వగానే ఊర్లో ఒక దెయ్యం తిరుగుతుంది. అందరింటి తలుపులు కొడుతూ ఉంటది. ఎవరైనా తలుపు తీశారంటే వాళ్ళనెత్తుకెళ్ళి చంపేస్తా ఉంటది
అని మాట్లాడుతూ ఉండగానే పెద్ద పెద్ద గజ్జెల చప్పుళ్లతో దెయ్యం పెద్దగా అరుస్తూ తిరుగుతూ ఉంటుంది.
చూసావా బాబు, అదే అదే ఆ దెయ్యం. దాన్ని చూసినా ప్రమాదమే. అందుకే అందరిట్టా తలుపులేసుకుని ఇళ్లల్లోనే ఉంటాం.
ఇదంతా విన్న శంకరానికి అనుమానం కలుగుతుంది.
దెయ్యానికి మనుషుల్ని చంపడమే లక్ష్యమైతే ఎలాగైనా చంపుతుంది. కాని ఇలా బయటకొచ్చిన వారినే చంపడం అంటే నాకేదో అనుమానంగా ఉంది. రేపు ఉదయాన్నే ఊరి పెద్దని కలుస్తాను. ఆయనకి ఈ విషయం చెప్తాను. అప్పుడు అసలు ఈ సమస్య ఏంటో తెలిపోతుంది
అని అంటాడు. భోజనాలైపోయిన తర్వాత అందరూ పడుకుంటారు. తెల్లారి ఉదయాన్నే ఊరు పెద్ద దగ్గరికి వెళ్తాడు శంకరం.
అయ్యా, నా పేరు శంకరం. పక్కూరు నుంచి వచ్చాను. ఇక్కడున్న సమస్య తెలుసుకున్నాను. కానీ నాకది నిజమైన దెయ్యంలా అనిపించటం లేదు. మనం ఏదో ఒక ఉపాయం ఆలోచించి అసలు సంగతేంటో తెలుసుకోవాలి. చూడు బాబు, ఏ ఊరి నుంచో ఇక్కడికొచ్చావు. ఇక్కడ సమస్య ఏంటో నీకెలా తెలుస్తుంది? ఎక్కువగా ఆలోచించకుండా ఇక్కడకు నువ్వు ఏ పని మీద వచ్చావో ఆ పని చూసుకొని వెళ్ళిపో. మా ఊరి సమస్య ఎలా తీర్చుకోవాలో మాకు తెలియదు అనుకున్నావా ఏంటి? లేదా వేరే ఊరి నుంచి నువ్వొచ్చి తీర్చాలని ఎన్ని రోజులుగా మేము ఎదురు చూస్తున్నాం అనుకున్నావా? ఇక బయలుదేరు
అని అంటాడు చాలా కోపంగా. శంకరం కూడా ఊరు పెద్ద మాటలకి ఏం చేయాలో పాలుపోక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాని తన చేతి సంచిని అక్కడే మర్చిపోవడంతో తిరిగి వెనక్కి వస్తాడు.
ఒరేయ్ సాంబిగా, మన గురించి వీడు బయట పెట్టేలా ఉన్నాడు. ఏం చేద్దామో చెప్పండయ్యా. అప్పుడు సుబ్బయ్యని ఎలా చంపావో అలాగే చంపేసి దెయ్యం మీద తోసేయ్. ఈ దెబ్బతో ప్రజలు ఇంకా ఎప్పటికీ బయటకు రారు. అప్పుడు మనం ప్రశాంతంగా గుప్త నిధులు తవ్వుకోవచ్చు
అని వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ శంకరం వింటాడు. తర్వాత కాసేపటికి ఏమీ తెలియనట్టు ఊరి పెద్ద దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, మీరు చెప్పింది విన్న తర్వాత నిజమే అనిపించిందయ్యా. నేను కూడా దెయ్యానికి భయపడుతున్నాను. ఊరి ప్రజలకి కూడా సాయంత్రం తర్వాత దెయ్యం తిరుగుతుందని, బయటికి రావద్దని మీరు చెప్పారని చెప్తానయ్యా. ఉంటానయ్యా.
ఊరు పెద్ద శంకరం తన దారిలోకి వచ్చాడనుకుని సరే అని అంటాడు. తర్వాత శంకరం తిరిగి భీముడి దగ్గరికి వెళ్ళిపోతాడు.
బాబు, అయ్యగారేమన్నారు? దెయ్యాన్ని ఆయన కూడా చూశారంట. చాలా ప్రమాదకరమైందని చెప్పారు. ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. చాలా క్రూరమైన దెయ్యమంట. అందుకే మనం ప్రాణాలు రక్షించుకోవటం కోసం ఓ పని చేద్దాం. మన ఇళ్లలో కూడా మనకి ప్రమాదం లేదని చెప్పలేం. అందుకని అందరం వెళ్ళి ఊరి గుళ్ళో రాత్రికి తలదాచుకుందాం. అప్పుడు దెయ్యం గుళ్ళోకి రాలేదు కాబట్టి మనం సురక్షితంగా ఉండొచ్చు. అవునబ్బాయ్, చాలా మంచి ఆలోచన చేశావు. ఇప్పుడే వెళ్ళి ఊర్లో అందరికీ చెప్తాను. అందరం సాయంత్రం అవ్వగానే గుడికి వెళ్దామని ఊర్లోకి చెప్తాను.
అందరికీ చెప్పడానికి భీముడు వెళ్తాడు. సాయంత్రం అవగానే ఊరి ప్రజలందరూ కలిసి గుళ్ళోకి వెళ్లి దాక్కుంటారు. ఇక రాత్రి సమయం అవగానే ఊరి పెద్ద సాంబిగాడికి దెయ్యం వేషం వేసి,
ఒరేయ్, ఊర్లో ఒకసారి చూసిరా, ఇంకా ఎవరైనా బయట ఉన్నారేమో చూడు. ఎవరైనా ఉంటే దెయ్యంలా భయపెట్టి ఇళ్లలోకి పంపించాయి. ఎవరూ లేకపోతే వెంటనే వచ్చాయి. మన పని మొదలు పెడదాం
అని అంటాడు. సాంబిగాడు అతను చెప్పినట్టుగానే ఊరంతా తిరిగి ఎవరూ ఇంట బయట లేరని నిర్ధారించుకుని తిరిగి ఊరి పెద్ద దగ్గరికి వస్తాడు.
అయ్యా, ఎవరూ బయటలేరయ్యా, మన పని మనం చేసుకోవచ్చు. పదండి, త్వరగా మన పని చేసేసుకుందాం
అని పలుగుపార పట్టుకుని వెళ్తూ ఉంటారు.
ఒరేయ్, గుడి ఆవరణంలో ఎక్కువ గుప్తనిధులు దొరుకుతాయని ఉదయాన్నే మన గురువు చెప్పాడు. అక్కడికి వెళ్ళి మన పని చేద్దాం, పద
అని గుడి ఆవరణలోకి వెళ్లి తవ్వడం మొదలు పెడతారు. అది గమనించిన శంకరం ఊరి ప్రజలందరినీ మెల్లిగా చప్పుడు కాకుండా వాళ్లు తవ్వే ప్రదేశానికి తీసుకుని వెళ్తాడు. ఊరి ప్రజలంతా ఆ దృశ్యాన్ని చూసి అవాక్కైపోతారు.
ప్రజలారా, చూశారా? ఏ దెయ్యము లేదు, భూతము లేదు. ఈ మనిషి ఊరిలోని గుప్తనిధులు తవ్వటానికి అనుకూలమైన సమయం రాత్రుల్లో. అందుకోసమే దెయ్యం నాటకమాడి మీరెవరూ రాత్రుళ్ళు బయటకు రాకుండా చేశాడు. సుబ్బయ్య వీళ్ళ ఆటలు చూశాడని అతన్ని చంపేసి దెయ్యం మీద నెట్టేసి మీలో ఇంకాస్త భయాన్ని పెంచాడు. ఇది అసలు విషయం
అని అనగానే ఊరి పెద్ద నీళ్లు నములుతూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ,
లేదు, ఇతను చెప్పేదంతా అబద్ధం. ఇదంతా ఎవరు చేస్తున్నారో తెలుసుకుందామని నేను మీలాగే ఇక్కడికి వచ్చాను. ఇంతలో ఇక్కడ సాంబిగాడిట్టా చేస్తుంది చూసి ఆపడానికి వచ్చాను. దీనంతటికీ కారణం ఇదిగో ఈ సాంబిగాడే. దీంట్లో నా ప్రమేయమేమీ లేదు. ఓహో, ఇట్టా మాట మారుస్తున్నారా? ఇన్ని రోజులు నాతో పనులని చేయించుకుని ఇప్పుడు మీరు దొరికిపోగానే తప్పంతా నాదే అంటున్నారా? చూడండి, ఇదంతా ఈయన చేయమంటేనే నేను చేశాను
అని అంటాడు సాంబిగాడు.
ఇద్దరు కలిసి ఊరందర్నీ మోసం చేసి అక్రమంగా సొమ్ము సంపాదించాలనుకున్నారు. ఇది తప్పు మాత్రమే కాదు, మోసం, అన్యాయం. ఇట్టాంటి మీరు ఇంకో క్షణం కూడా ఊళ్ళో ఉండడానికి వీల్లేదు. తక్షణమే ఊరొదిలి వెళ్ళిపోవాలి. ఇది నా ఒక్కడి మాట మాత్రమే కాదు, ఊరందరి మాట కూడా ఇదే.
అని అనగానే ఊరందరూ ఊరి పెద్దని సాంబిగాడిని కొడుతూ తరిమేయడం చేస్తూ ఉంటారు. ఆ దెబ్బలకి తట్టుకోలేక ఇద్దరు పారిపోతూ ఉంటారు. బాబూ, ఇన్ని రోజులు ఈయనింత మోసం చేస్తాడని మేం కల్లో కూడా అనుకోలేదు. ఇలాంటి వాడి గుట్టురట్టు చేసి ఊరికి చాలా మేలు చేసావు. నీకు మా ఊరు ఎప్పటికీ రుణపడుంటుంది.
మీ ఊరు కాదు, ఇది మన ఊరు. నేను ఈ ఊరొచ్చి ఇక్కడే ఉండిపోవాలనుకున్నాను. ఇక నుంచి ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాను. చాలా సంతోషం అయ్యా. ఇక నుంచి మా ఇంట్లో మనిషిలా మా ఇంట్లోనే ఉండిపో
అని అంటాడు భీముడు. ఊరందరూ కూడా సంతోషిస్తారు. ఆనాటి నుంచి శంకరం అక్కడే భీముని ఇంట్లో ఉంటూ ఊరందరి తలలో నాలుకలా మసులుకుంటూ ఉంటాడు.
అవును, వాళ్ళిద్దరినీ ఊరి నుంచి బహిష్కరించారు సరే, కానీ ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలతో ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలు బాధపడినట్టే వేరే ఊర్లో ఇంకెవరో బాధపడతారు కదా. కాబట్టి నేను పనిచేస్తాను. వాళ్ళు ఎక్కడున్నా వెతికి రాజుకు అప్పచెప్పాలి. ఇంతకు ముందే ఈ పని చేయాల్సింది, కానీ ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు.
అని వాళ్ళిద్దరినీ వెతికే పనిలో ఊరూరా తిరుగుతూ ఉంటాడు శంకరం. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.